ఆంధ్రప్రదేశ్లో ఫ్యామిలీ కలెక్షన్స్లో తిరుగులేని ఆదరణ పొందిన లక్కీ షాపింగ్ మాల్.
ఇప్పుడు కాకినాడలో ప్రత్యేకంగా మహిళల కోసం ఏర్పాటు చేస్తున్న నూతన స్టోర్ లక్కీ సిగ్నేచర్ షాపింగ్ మాల్ను హీరోయిన్ మీనాక్షి చౌదరి గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా హీరోయిన్ మీనాక్షి చౌదరి మాట్లాడుతూ, రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రఖ్యాతిగాంచిన లక్కీ షాపింగ్ మాల్ కాకినాడలో ప్రారంభించడం సంతోషమని, ఇక్కడ మహిళల అందాన్ని పెంచే అన్ని రకాల వస్త్రాలు లభిస్తాయన్నారు. నమ్మకమైన నాణ్యతతో పాటు మీ బడ్జెట్ ధరలో ఉత్తమ వస్త్రాలను అందించడంలో ఇదొక మైలురాయని, మహిళల ఫ్యాషన్ జీవనశైలిని ఈ షోరూం మార్చబోతుందనడంలో ఎలాంటి సందేహం లేదని అన్నారు. లక్కీ షాపింగ్ మాల్ మహిళల కొరకు సారీస్, గాగ్రాస్, లెహంగాస్ మహిళలందరికీ అందుబాటులో ఉండే ధరల్లో అదిరిపోయే ఆఫర్లతో మీకు ఆహ్వానం పలుకుతుందని, కాకినాడ ప్రజలు అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాకినాడ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయ చినరాజప్ప, షోరూం నిర్వాహకులు మూతా లక్ష్మీ గోపాలకృష్ణ, మూతా ఈశ్వరమ్మ, మూతా సమీర, మూతా సునీత, కాకరపర్తి ఆదిలక్ష్మి, పెంటపాటి తాయారు, రత్తయ్య, శ్రీను స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లక్కీ సిగ్నేచర్ స్టోర్ లాంచ్ కోసం కాకినాడలో నేను వచ్చాము. అండ్ చాలా చాలా సంతోషం, చాలా హ్యాపీగా ఉన్నాను. అంటే సారీస్ అండ్ లెహంగాస్, అది సారీస్ నాకు చాలా ఇష్టం. అండ్ ఈ స్టోర్ గురించి చెప్పాలంటే, it's a one stop destination for all exclusive women wear. Lehengas కానీ, సారీస్ కానీ, ఏదైనా రిక్వైర్మెంట్ అంటే మీకు ఇక్కడ దొరుకుతుంది. అండ్ పెళ్ళైనా, పండగ అయినా, ఇప్పుడు మొత్తం ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయింది, December, January, and wedding season కూడా జరుగుతుంది ఇప్పుడు అండ్ కంటిన్యూస్ గా ఉంది. సో I think ఇది పర్ఫెక్ట్ టైం. అండ్ కాకినాడలో ఒక ఎక్స్క్లూజివ్ స్పేస్ ఫర్ విమెన్, అంటే మహిళ కోసం ఒక క్వాలిటీ కానీ విత్ క్వాంటిటీ అంటే it's one place that you can find. And Lucky Signatures అంటే మీరు కూడా వేసుకొని you'll also feel lucky, you'll feel own comfortable. And అది ఒక main aim for the owners and the store. And special thanks to Srinivas గారు. అయ్యయ్యో, అవునా? అదే నాకు కూడా. సో స్వామి గారు, శ్రీనివాస్ గారు అండ్ రత్య గారు, thank you so much. నాకు ఈ అవకాశం మీరు ఇచ్చారు. సో నాకు కూడా చాలా స్పెషల్ ఇది. మీ స్పెషల్ జర్నీలో నాకు కూడా చాలా స్పెషల్. సో చాలా చాలా హ్యాపీ. అండ్ మీరు ఇంకా స్టోర్స్ ఓపెన్ చేయాలి, ఇంకా గ్రో అవ్వాలి, అది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే నేను కూడా already booked. <laughs> So wishing all the best to Lucky Signatures and to their entire journey. So, and to all of you, మీ అందరికీ a very happy new year, Merry Christmas and Sankranti శుభాకాంక్షలు. Thank you.
నమస్తే అందరికి. Thank you so much. First ఇది మా ఫస్ట్ స్టోర్ కాకినాడలో, ఇది సెకండ్ స్టోర్. మా ఫస్ట్ స్టోర్ కి చాలా సపోర్ట్ చేశారు మీరు అందరూ. సో ఎంత సక్సెస్ అయిందో మీ అందరి వల్ల, ఎంత హ్యాండ్ ఉందో దాన్ని సక్సెస్ అవ్వడానికి, thank you so much. ఇలాగే అలాగే ఈ స్టోర్ కూడా మీ అందరు సపోర్ట్ చేస్తూ సక్సెస్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అండ్ స్పెషల్లీ లక్కీ సిగ్నేచర్స్ ఎందుకు పెట్టామంటే, ప్రతి అమ్మాయి లైఫ్లోని ఉమెన్ అనే chapter is completely special and the store is completely for bridal collection. So అలాగే ఉమెన్ అనే లైఫ్ కి ఒక న్యూ చాప్టర్ తీసుకొచ్చింది, that's Lucky Signature. So we're introducing Lucky Signature for completely bridal collection. Thank you.